హాయ్ అండి, అందరికీ నమస్కారం. అన్న వాళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చారు. అన్న అంటే మా చిన్నాన్న కొడుకు అన్నమాట. అన్న భార్య రమ్య నాకు అక్క కూతురు, పెద్దక్క కూతురు అన్నమాట. వాళ్ళ పిల్లలతో వచ్చారు. ఫస్ట్ టైం అండి వాళ్ళ భార్యాభర్తలు ఇలా పిల్లలతో కలిసి రావడం. నేనైతే చేను దగ్గర ఉంటుని, ఫోన్ చేస్తే ఇంటికైతే వచ్చాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేశాము. వాళ్ళు బెంగళూరులో ఉంటారు. వాళ్ళ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అందుకోసం అయితే ఊరికొచ్చారు. అలాగే ఇక్కడికి కూడా వచ్చారండి. పిల్లలైతే చాలా క్యూట్గా ఉన్నారు కదండి. చిన్నపాటి యుద్ధమే జరిగింది, మీరైతే చూసుకోవచ్చు. పిల్లలంతా కలిసి కాసేపు, బుడ్డోడు వేలడంత లేదు, వాళ్ళ అక్కని జుట్టు పట్టి లాగేస్తా ఉన్నాడు. ఇవన్నీ హ్యాపీ మూమెంట్స్ అండి. పిల్లలు ఎంత త్వరగా పెద్దవాళ్ళు అయిపోతారో, ఇవన్నీ మర్చిపోలేని మధురానుభూతులు. తల్లులకి ఇంక చెప్పనక్కర్లేదు. నేనైతే బజ్జీలు చేశాను. బజ్జీ ఎంత రేటింగ్ ఎంత?
చాలా బాగుంది మానస. రేటింగ్ అంటే.